ఈరోజు మరో మంచి నీతి కథ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మరి ఆలస్యం ఎందుకు, పదండి ఏంటో ఆ కథ తెలుసుకుందాం. ఒకానొకప్పుడు దక్షిణ దేశంలో ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో పులులు, సింహాలు, నక్కలు, ఏనుగులు, ఖడ్గమృగాలు, పావురాలు, గద్దలు ఇలా ఎన్నో రకాల జంతువులు జీవిస్తూ ఉండేవి. ఆ అడవిలో ఒక సింహం రాజు, పులి మంత్రి, ఏనుగు సైన్యాధికారి, ఇలా అన్ని జంతువులు రకరకాల పదవులు అలంకరించాయి. ఇలా అన్ని రకాల జంతువులు రకరకాల పదవులు అలంకరించిన సింహరాజు కొలువులో ఏ పదవి లేనిది కోతి జాతికి మాత్రమే. ఒకనాడు ఒక కోతిపిల్ల తన తల్లిని
అమ్మా అమ్మా, మహారాజు కొలువులో మనలో ఎవరికి ఎందుకు ఏ పదవీ లేదు?
అని అడిగింది. ఆ తల్లి ఇదే ప్రశ్న తన మొగుడిని, ఏమండి ఏమండి, సింహరాజు కొలువులో మనలో ఎవరికి ఎందుకు ఏ పదవి లేదు అని అడిగింది. ఆ మొగుడు కోతి తన స్నేహితుడైన మరో కోతిని ఇదే ప్రశ్న అడిగాడు. అతడు మరో కోతి స్నేహితుని అడిగాడు. ఇలా తెల్లవారేసరికి ఇదే ప్రశ్న అన్ని కోతులకు చేరింది. కానీ ఒక్క కోతి కూడా సమాధానం చెప్పలేకపోయింది. మర్నాడు కోతులన్నీ ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి. దానికి ప్రశ్న మొదట అడిగిన పిల్ల కోతితో సహా అన్ని కోతులు హాజరయ్యాయి. అందులో ఒక కోతి గొంతు సవరించుకొని
మిత్రులారా, ఈ అడవురాజైన సింహరాజు కొలువులో అన్ని జాతుల నుంచి ఒక్కొక్క జంతువును ఎంపిక చేసి ఒక్కొక్క పదవి ఇచ్చారు. కానీ మన కోతి జాతి నుండి ఒక్కరికి ఏ పదవిని కూడా ఇవ్వలేదు కనుక మనమే ఒకరిని నాయకుడిగా ఎన్నుకొని సింహరాజు దగ్గరికి వెళ్ళి అతన్ని పదవి ఇమ్మని అడుగుదాం.
అంది. వెంటనే ఒక కోతి
నేనే నాయకుడిని
అంది. ఇంకో కోతి
లేదు, నేను నాయకుడిని
అంది. ఇంకో కోతి
మీ ఇద్దరు కాదు, నేను నాయకుడిని.
అంది. ఇలా ప్రతి కోతి నాయకత్వం కోసం పోటీ పడ్డాయి. చివరికి ఒకదానితో ఒకటి పోట్లాడుకున్నాయి. అదంతా ఒక యుద్ధ వాతావరణం అయిపోయింది. ఒకదాన్ని ఒకటి రక్కుకున్నాయి, కొట్టుకున్నాయి, అరుస్తున్నాయి. ఆ ప్రదేశమంతా గోల గోలగా తయారయ్యింది. ఈ కోతుల తంతు మొదటి నుంచి గమనిస్తున్న పావురం ఒకటి చెట్టు మీద నుంచి చూసి, మీరంతా ఇలా ఉన్నారు కాబట్టే ఇప్పటి వరకు సింహరాజు మీలో ఎవ్వరికీ ఏ పదవి ఇవ్వలేదు, అయినా మీకు అర్థం కావట్లేదా అనుకుని అక్కడి నుంచి ఎగిరిపోయింది. పిల్లలు, అర్థమైందా ఈ కథ ఏం చెప్తుందో? ఐకమత్యంగా ఉంటే మనమందరం కలిసి విజయాలు, పదవులు సాధించవచ్చు. ఎవరికి వారు స్వార్థంగా ఆలోచిస్తే ఎవ్వరికీ ఏమీ దక్కదు అని ఈ కథ చెప్తుంది. ఈ కథ మీకు నచ్చిందనుకుంటూ మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.